Congratulations Allu Aravind garu, thank you so much.
The next award, feature film on national integration, communal harmony, social uplift, Committee Kurrollu. Committee Kurrollu cinema ఈ అవార్డుని అందుకుంటుంది. మరి కమిటీ కుర్రాళ్ళు టీమ్ని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ప్రొడ్యూసర్ మిస్ నిహారిక కొనిదెల గారిని అండ్ ఫణి నరసింహం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము for the film Committee Kurrollu.
Producer silver memento, అలాగే ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. Director bronze cash prize and ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్
Congratulations Niharika garu.
Yaduvamshi, congratulations. Phanibuddha Narasimham Adapaka garu, congratulations.
Congratulations to the whole team of Committee Kurrollu.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కమిటీ కుర్రాళ్ళు సినిమాతో పదకొండు మందిని పరిచయం చేసినటువంటి ఘనత ఈ నిర్మాత దర్శకులకి దక్కుతుంది. వారికి శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. కమిటీ కుర్రాళ్ళు వెనకాల కూర్చొని ఉన్నారా? చాలా మంది కమిటీ కుర్రాళ్ళు ఉన్నట్టున్నారు వెనకాల. సో శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాట్స్.